ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు మంచి బడ్జెట్లో అయితే మంచి బిల్డింగ్ అయితే చూపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ground and first floor building అయితే చూపించబోతున్నాను. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి మనకి 140 స్క్వేర్ యార్డ్స్లో అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ మనం బాల్కనీలో అయితే ఉండడం జరిగిందనమాట. పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా. అంతేకాకుండా మనకి ఏలూరు చాట్పర్ రోడ్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ ప్రైజ్లో అయితే ఉండడం జరిగింది. మనం సైట్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేయాలన్నా సరే ఆ ప్రైజ్కి అయితే మనం కన్స్ట్రక్షన్ అయితే అవ్వదు. అంత రీజనబుల్ ప్రైజ్లో అయితే ఈ బిల్డింగ్ అయితే మనకి అమ్మకానికి అయితే సిద్ధంగా రావడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అంతా కూడా మనకి హాల్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. చాలా స్పేషియస్గా, అంతేకాకుండా చాలా ఇదంతా కూడా మనకి సీలింగ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా మంచి ఫినిషింగ్ కూడా చాలా బాగా రావడం జరిగిందనమాట. రైట్ సైడ్ కూడా చూడండి, మంచి వాల్ కేర్తో అయితే డిజైన్స్ అయితే తీసుకోవడం జరిగింది. గోల్డ్ కలర్ అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్స్కి యూజ్ చేయడం జరిగిందనమాట పెయింట్స్. ఇక్కడ మొత్తం అంతా కూడా విండోస్ అయితే మొత్తం అంతా కూడా గ్రిల్స్ అయితే పెట్టడం జరిగింది. అంతేకాకుండా గ్రానైట్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ ఏరియా విషయానికి వచ్చేసరికి మనకి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో అయితే బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, పక్కా వాస్తు ప్రకారంగా అయితే వీళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి 6x6 మంచం కూడా మనకి ఈజీగా పట్టేంత విధంగా అయితే మనకి ఇక్కడ బెడ్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. రైట్ సైడ్లో మనకి వాల్ ర్యాక్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఒక విండో కూడా తీసుకున్నారు. ఇక్కడ మనకి కనబడేది అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. సీలింగ్ విషయానికి వచ్చేసరికి కూడా చూడండి, మొత్తం అంతా కూడా కాంబినేషన్ కలర్స్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా చూడండి, మొత్తం వాల్ టైల్స్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గకుండా అంతా కూడా మంచి క్వాలిటీ అయితే ఇక్కడ వీళ్ళు ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది very near to main road friends. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి ఇదంతా కనబడేదంతా కూడా మనకి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ అయితే తీసుకోవడం జరిగింది. రైట్ సైడ్లో వాల్ ర్యాక్స్, అంతేకాకుండా అటాచ్డ్ బాత్రూమ్ కూడా దీనికి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. మంచి క్వాలిటీగా అయితే ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా బడ్జెట్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఇక్కడ 56 lakhs అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంటీరియర్ కావాలనుకున్నా సరే ఇంటీరియర్ చేయించేస్తారనమాట వీళ్ళు ఇక్కడ. ఇక్కడ మీకు డైనింగ్ కమ్ హాల్ కింద అయితే కూడా వీటికి యూస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా కింద అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ కూడా చూడండి, సీలింగ్స్ డిజైన్స్ అయ్యి కూడా మంచి క్లాసీ లుక్ అపీరెన్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది.
55 lakhs, 56 lakhsలో మనకి గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్స్ అయితే ఎక్కువ ఏలూరులో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. కాకుండా ఇది గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్స్. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్రౌండ్ అంతా కూడా బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసేసారనమాట. ఫస్ట్ ఫ్లోర్ విషయానికి వచ్చేసరికి ఓన్లీ స్లాబ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం అంతా స్లాబ్ కమ్ ఎలివేషన్ మొత్తం అంతా కూడా వీళ్ళు ఇక్కడ ఫినిష్ చేసేసారనమాట. ఇక్కడ మనం అవుట్ సైడ్ విషయానికి వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ చాలా స్పేషియస్గా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది అవుట్ సైడ్ బాత్రూమ్. ఇది ఇక్కడ మనకి ఇండియన్ కంబోర్డ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది అనమాట అవుట్ సైడ్ బాత్రూంలో. అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా చూడండి, ఎక్కడా కూడా చిన్నగా రాలేదనమాట, చాలా పెద్దగా అయితే తీసుకోవడం జరిగింది అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా. ముఖ్యంగా చెప్పుకోవాలంటే వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా అయితే ఈ బిల్డింగ్ అయితే తీసుకోవడం జరిగింది. దాదాపుగా మనకి 11 ఫీట్ వరకు అయితే వాష్ ఏరియా అయితే యూజ్ చేయడం జరిగింది అనమాట. అంతేకాకుండా సబ్మెర్సిబుల్ బోర్ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం నార్త్ సైడ్ ఉన్నాం ఫ్రెండ్స్. నార్త్ సైడ్ చూడండి, 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఈ స్టెప్స్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా టైల్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా ఎస్ఎస్ గ్రిల్స్ అయితే తీసుకున్న సేఫ్టీ గ్రిల్స్ అయితే వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగిందనమాట రైలింగ్కి. మనకి ఈ విధంగా ఫస్ట్ ఫ్లోర్లో స్లాబ్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఈ స్లాబ్ వేసి ఎంతగా ఉన్నా కింద గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటేనే దాదాపు 60 అబవ్ అయితే అవుతుందన్నమాట. వీళ్ళు ఇక్కడ 56 lakhs మాత్రమే చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే, వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. బిల్డింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ కూడా చేయండి. మంచి బడ్జెట్లో అయితే మీకు ఈ బిల్డింగ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. పూర్తి రెసిడెన్షియల్ జోన్, అంతేకాకుండా very near to main road friends ఇది. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి పైన కూడా స్లాబ్ అయితే చూస్తున్నారు కదా, చాలా పక్కాగా మంచి క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ అయితే కనబడుతుంది. ట్యాంక్ కూడా మనకి సిమెంట్ వరలు అయితే పెట్టడం జరిగిందనమాట. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.